నూతన సంవత్సర వేడుకల్లో మద్యం సేవించడం సర్వసాధారణంగా మారిపోయింది. అయితే ఈ కాలంలో మద్యం సేవించడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి ప్రమాదాలను అరికట్టేందుకు ప్రభుత్వం డ్రైవర్లకు బ్రీత్ ఎనలైజర్ తో పరీక్షలు నిర్వహిస్తోంది. అయితే ఈ యంత్రం మద్యం సేవించే వారిని ఎలా గుర్తిస్తుందనే ప్రశ్న ఎలాగో తెలుసుకుందాం. నూతన సంవత్సరానికి స్వాగతం పలికేందుకు అందరూ సిద్ధమయ్యారు. అందుకే ఎక్కడ చూసినా ఆనంద వాతావరణం నెలకొంది. చాలా మంది ప్రజలు తమ కుటుంబాలు లేదా సన్నిహితులు, సహోద్యోగులతో కలిసి నూతన సంవత్సరాన్ని ఆస్వాదించడానికి పిక్నిక్లకు వెళతారు లేదా ఎక్కడో చోట గుమిగూడి అందరూ కలిసి పార్టీలో మునిగిపోతారు. ఈ వేడుకల్లో భాగంగా మద్యం గిరాకీ భారీగా ఉంటుంది. ఈ డిసెంబర్ 31కి రికార్డు స్థాయిలో మద్యం విక్రయాలు జరిగాయి. అయితే ఈ కాలంలో మద్యం సేవించడం వల్ల అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ప్రభుత్వం, అధికార యంత్రాంగం ప్రత్యేక చర్యలు చేపట్టింది. పోలీసులు, అధికారులు దగ్గరుండి నిఘా ఉంచేందుకు పలు చోట్ల చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. మద్యం సేవించి ఎవరు వాహనాలు నడపరాదనే ఉద్దేశంతో అధికార యంత్రాంగం ఇలాంటి చర్యలు చేపట్టింది. డ్రైవర్లు మద్యం మత్తులో ఉన్నారని నిర్ధారించేందుకు పోలీసులు ప్రత్యేక పరికరాన్ని ఉపయోగిస్తుంటారు. పోలీసులు బ్రీత్ ఎనలైజర్ల సహాయంతో మద్యం సేవించిన వారిని పరీక్షిస్తుంది. అయితే మీరు మద్యం సేవిస్తున్నారో లేదో బ్రీత్ ఎనలైజర్ మెషిన్ ఎలా గుర్తిస్తుంది అనే ప్రశ్న చాలా మందిలో ఉంటుంది. నిజానికి ఆల్కహాల్ తాగిన తర్వాత అది ఆల్కహాలిక్ చేసేవారి రక్త కణాల ద్వారా రక్త ప్రవాహంలో కలిసిపోతుంది. మద్యపానం చేసేవారి ఊపిరితిత్తులపై ఇది ప్రత్యక్ష ప్రభావం చూపుతుంది. ఇక్కడే మొత్తం సమస్య మొదలవుతుంది. ఊపిరితిత్తులపై ఆల్కహాల్ ప్రభావం వల్ల నోటి దుర్వాసన వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆల్కహాల్ తాగిన వ్యక్తి ఊపిరి పీల్చుకున్నప్పుడల్లా అతని నోరు, ముక్కు మద్యం వాసన చూస్తుంది. ఇక్కడే బ్రీత్ ఎనలైజర్ మెషిన్ పనిచేస్తుంది. ఈ యంత్రం నోటి నుంచి వచ్చే గాలి ద్వారా రక్తంలోని ఆల్కహాల్ స్థాయిని పరీక్షించి మద్యం సేవించే వారిని గుర్తిస్తుంది. ఈ యంత్రంలో 3 రకాల లైట్లు ఉంటాయి: ఆకుపచ్చ, పసుపు, ఎరుపు. మెషిన్ లోకి ఈ మద్యం వాసన వెళ్లిన తర్వాత వీటిలో ఏ లైట్లు వెలుగుతాయనేది మద్యం సేవించినట్లు రుజువు అవుతుంది. మెషిన్ గ్రీన్ లైట్ వెలిగితే ఆ వ్యక్తి మద్యం తాగడం లేదని అర్థం. మరోవైపు ఊదుతూ పసుపు, ఎరుపు లైట్లు వెలిగిస్తే ఊదుతున్న వ్యక్తి తాగి ఉన్నాడని అర్థం. అయితే కొన్ని బ్రీత్ ఎనలైజర్లలో అలాంటి లైట్లు ఉండవు. మెషిన్ స్క్రీన్ పై పాయింట్ల రూపంలో చూపిస్తుంది. దీని ద్వారా ఎంత మద్యం సేవించారనేది తెలుస్తుంది. ఈ పాయింట్లను బట్టి ఆ వ్యక్తిపై పోలీసులు చర్యలు తీసుకుంటారు.